Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. కత్తులు బాంబులు, పులివెందుల ఎర్రి పుష్పాల అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందులలో రాజకీయం నేను చెప్పదలుచుకోను. ఒకరికొకరు కత్తులు దూసుకున్నారు, ఒకరికొకరు ఫ్యాక్షన్ రాజకీయాలు చేశారు. అది ఇన్ని ఏళ్ళు కాదు, 40 ఏళ్ళుగా. కానీ ఇప్పుడు ఒకరికొకరు పుష్పాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఆ ఎర్రి పుష్పాలు ఎవరు? కుటుంబం నాశనమైన వాళ్ళు ఎవరు? అటు తర్వాత ఫ్యాక్షన్ రాజకీయ నాయకులను, ప్రధాన నాయకులను నమ్ముకొని వాళ్ళ కుటుంబాలు వీధిన పడిన కార్యకర్తలు ఎవరు? ఆ నాయకులు, ఆ కార్యకర్తలు అనే అంశం చూస్తే ఏదో నాకు ఈ ఫోటో వచ్చింది. ఈ ఫోటో చూస్తానే నాకే బాధ కలిగించింది. పులివెందుల్లో ఒకప్పుడు వీరోచితంగా పోరాడిన ఫ్యాక్షన్ నాయకుడు, పులివెందుల్లో ఒకసారి ఎన్నో రకాలైన బాంబులు వేసుకున్న నాయకులు, అసలు ఎన్నికల సమయంలో తన కారు అద్దాలను పగలగొట్టి హింసించిన పరిస్థితులు, అటువంటి ఇటువంటి దారుణాలు కాదు, కేసులు, అటు తర్వాత బాంబులు విసురుకోవడాలు, అటు తర్వాత కత్తులు దూసుకోవడాలు, ఇవన్నీ కూడా రాజకీయ కక్ష, పులివెందుల కక్ష. అంటే మీరు మీరు పుష్పాలు ఇచ్చుకోవచ్చు. ఎర్రి పుష్పాలు ఎవరు అనే సంకేతం చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.